పోలీస్ డిపార్ట్మెంట్ అయినా మెడికల్ డిపార్ట్మెంట్ ఫోర్ ఇంటూ సెవెన్ కూడా రెస్ట్ ఉండాలి అర్థం చేసేది పోలీస్ స్టేషన్ చూసారని ఆలోచించడం సెలవు ఇచ్చే విషయం నుంచి కూడా ఇంకా కూడా ఇబ్బంది తప్పు చేసిన పొలం ఏంటి వాళ్ళు అదొక్కడ చెప్పాలి వాళ్ళ గంజా బ్యాచ్ నిన్న మాట్లాడి అంతా అసలు వాళ్ళ మీద ఎన్ని రౌట్లే షేర్ అసలు తెనాల్లోని నాకే మీకు సోషల్ రెస్పాన్సిబిలిటీ విలేక వీటి కూడా ఒకసారి తెన్నాళ్ళలో వాళ్ళ తాలూకా నేచర్ ఏంటి వాళ్ళ బ్యాక్ బ్యాక్గ్రౌండ్ ఏంటి అనేది ఒకసారి చెక్ చేయాలి యాక్చువల్గా ఒక గంజా పోలీస్ డిపార్ట్మెంట్ మీద చేంజ్ చేస్తున్నారు అంటే అసలు దానికి కూడా వీళ్ళు రాసిన రంగు కులమేసి దానికి కులాన్ని ఎంత కడితే మతాన్ని ఎంత కడతా ఉంటే పోలీస్ డిపార్ట్మెంట్ తెలుసుకోవాలి ఆలోచించాలి పోలీస్ యాక్షన్ తీసుకోలేదు ఏదైనా ఒక స్టెప్ ఫార్వర్డ్ వేస్తే ఈ రకంగా అంటే నేను ఏమంటారంటే కొన్ని కొంత డిపార్ట్మెంట్ చేసుకునే వాళ్ళు అలాగే ఎందుకు వస్తారంటనే క్వశ్చన్ నేను డైరెక్ట్ క్వశ్చన్ అండి డాక్టర్ సుధాకర్ డాక్టర్ సుధాకర్ అనే వ్యక్తి మాస్క్ అడిగిన పాపానికి నటి నోటి మీద రెండు గుడిచారు చుట్టూ అయిపోయి కొద్ది సందర్భం మర్చిపోయారు మరి ఆ రోజు అయితే పాఠాలంటే జగన్మోహన్ రెడ్డి ఆ రోజైతే భావ స్వచ్ఛాత రంగనాలు ఆ రోజైతే అదే చంద్రబాబు నాయుడు గారు అనరానికి చూడడానికి వెళ్తే బస్సు మీద ఇస్తుంటా ఉంటే ఆ రోజు ఎందుకు రాల్ ఇస్తారంటే భావ స్వచ్ఛాత్రా అది పోలీస్ డి ఆఫీస్ పక్కనే ఉన్న సెంట్రల్ ఆఫీస్ మీద దాడి చేస్తే ఆ కార్యకర్తకి బీపీ వచ్చింది అన్నారు ఇవన్నీ ఎక్స్సీఎం మాట్లాడే మాట్లాడతా ఈ రోజు అదే వరప్రసాద్ అని మన రాజమండ్రిలో వరంప్రసాద్ అని ఇసుక మాఫియా గురించి మాట్లాడితే పోలీస్ స్టేషన్ లో కూర్చొని శిరోగుండకం చేస్తే అది ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు దళిత నాయకులు ఆ రోజు దళితులు ఎందుకు శిరోమండకం చేశారు అని చెప్పి ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు ఆ రోజు ఎందుకు వరప్రసాద్ ఇంటికి కులింద నాకమ్మని చాలా టోటల్ గా హత్య చేస్తే మేము వెళ్తే మా మీ దగ్గర పెట్టారు నియోజకవర్గం కూడా నాకు ఇంటికి ఎందుకు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఈ రోజు రాజశ్రీల గురించి కులాల్ని మతాలని రెచ్చ కొనడానికి మాత్రమే ఈరోజు తప్పు చేసిన వాళ్ళ ఇంటికి అదే విధంగా గాంజాయి బ్యాచ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నానంటే అతని బ్యాక్గ్రౌండ్ ఏంటంటే మనం కూడా అలా బాగా చూసుకోవచ్చు ప్రజలు కూడా ఎందుకంటే మాట్లాడుతున్నాను ఎందుకంటే లాస్ట్ అయిపో సజ్జన గారి చేతిలో లాస్ట్ హోమ్ మినిస్టర్ చేతిలో కానీ సీఎం చేతిలో కానీ పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది సజ్జన గారి చేతిలో ఆ రోజు పరదాలు కట్టుకొని మా టీడీపీ వాళ్ళందరినీ కూడా హౌస్ అరెస్ట్ చేసుకుని ఆ రోజు దాని తరఫున పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది ఈ సంవత్సరం కాలంగా మా డీసీపీ గారు మా సిపి మా ఎస్పీలు ఆ హోమ్ కార్డు కొరకు కూడా అక్కడసారి సాయకుండా Gracias.